మన దగ్గర తెలుగు మాత్రమే వచ్చిన సంఖ్య, లేకపోతే ఏ భాష ఒకటే భాష హిందీయో తెలుగు అది కూడా రాని సంఖ్య, కానీ జలుబులు దగ్గులు అందరికి వచ్చే సంఖ్య చాలా ఎక్కువగా ఉంది.
చాలా ఎక్కువ. యా,
మరి వీళ్ళల్లో ఇది వాడు, ఇంత మోతాదులో వాడు, ఇది వాడకు అని అవేర్నెస్ క్రియేట్ చేయడం ఎలా?
పారాసెటమాల్ వస్తే జ్వరం వస్తే ఆ డబ్బా మీద రాసి ఉంటుంది అని చెప్పి డోసు ఈ వెయిట్కి ఇంత రాసి ఉంటుంది అని ఉంటుంది. కానీ ఈ డ్రగ్స్ ఎంత వివిడ్ డ్రగ్స్ అంటే, అది మేము ఫార్మకాలజీ చదివే టైంలో యాంటీహిస్టమిన్స్ అంటారు, ఓకే, ఎక్స్పెక్టోరెంట్స్ అంటారు, యాంటీటస్సివ్స్ అంటారు. సో చాలా ఫ్యామిలీస్ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయి అన్నమాట. వాటిని కొంచెం కలిపి ఒక డ్రై కాఫ్కి, ఒకటి వెట్ కాఫ్కి, ఒకటి ముక్కు గారేదానికి, ఒకటి ముక్కు బ్లాక్ అయిన దానికి, అండ్ ఒకటి అలర్జీకి అంటే దుమ్ముకు వచ్చే అలర్జీకి, ఒకటి ఆస్తమాకి అని చెప్పి చాలా డ్రగ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఏది మనము అంటే ఓవర్ the counter తీసుకునే ఛాన్సే లేదు అసలు. ఒక పేషెంట్కి ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు మొన్న, వాడు 7 years పుట్టినప్పటి నుంచి నేనే చూస్తున్నా. వాళ్ళకి నేను ప్రతిసారి చూసి వీడికి మైల్డ్ కాఫ్ ఉంది, వీడికి కోల్డ్ ఉంది, ఒక డ్రగ్ రోజుకి సాయంత్రం ఒకసారి వేసుకోండి అని ఇచ్చేస్తా, ఓకే, కోల్డ్కి కాఫ్కి. అండ్ అది కాకుండా వాడికి సడన్గా వెట్ కాఫ్ వచ్చింది, ఎప్పుడు రాలేదు వాడికి 7 yearsలో వెట్ కాఫ్ ఆయాసం ఎప్పుడు రాలేదు, ఈసారి వచ్చింది. వాళ్ళు పక్కన వాళ్ళు చెప్పారని చెప్పి నెబులైజేషన్ వాడడం స్టార్ట్ చేసినారు, అది కాంప్లికేట్ అయింది. సో పేరెంట్స్ ఏం తెలుసుకోవాలంటే కాఫ్ కోల్డ్కి మనం డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్తో పాటు ఫాలోఅప్లో ఉండాలి. అంటే బ్యాడ్ అవుతుందా గుడ్ అవుతుందా మేము చెప్తాం, ఆయాసం వస్తే రండి, వెట్ కాఫ్ వస్తే రండి, గ్రీన్ కలర్ స్పుటం వస్తే రండి, ముక్కులో థిక్ సెక్రీషన్స్ వచ్చి తన బేబీకి ఇక్కడ చెస్ట్ రిట్రాక్షన్స్ అంటారు, అంటే డొక్కలు ఎగరేయడం అంటారు, అండ్ ఫాస్ట్గా బ్రీతింగ్ అంటారు, ఇవన్నీ వస్తే రండి అని చెప్తాం. అంతేగాని ఈ కోల్డ్ సిరప్ లాస్ట్ టైం వచ్చింది కాబట్టి ఈసారి పనిచేస్తుందని చెప్పలేము, అండ్ ఈ cough syrup last time dry cough ఉంది కాబట్టి ఈసారి కూడా డ్రై కాఫ్ ఉంది కాబట్టి ఇదే వాడమని చెప్పలేము. సో కాఫ్ సిరప్స్ రిపీట్ చేయలేం, కోల్డ్ సిరప్ రిపీట్ చేయలేం.
ఇలా ఇప్పుడు ఇలాంటి కేసు అయింది కదా సార్, ఇలా ఇప్పుడు ఇక్కడ వాడొద్దని చెప్తున్నారు, ఇలా ఓకే, కానీ ఇలా మెడిసిన్స్ని రెగ్యులేట్ చేయాలంటే అంటే ఎలా, ఏం చేయాలి?
యా, సో లేదు, actually there are clear cut guidelines అండి. ఈవెన్ యుఎస్ నుంచి గైడ్లైన్స్ ఉన్నాయి, మన ఇండియన్ గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. ఏంటి అంటే లెస్ దాన్ 2 years ఏజ్లో కాఫ్ సిరప్ వాడద్దు, only on prescription, on person to person basis. అంటే ఈ పర్సన్కి ఇది కావాలి, ఈ పర్సన్కి ఇది కావాలని యాజ్ ఎ డాక్టర్ నేను డిసైడ్ అవుతే వాడడంలో మీనింగ్ ఉంది. అది కూడా నేను రాసిస్తాను, 3 రోజులు వాడాలి, లేకపోతే ఈ కాఫ్ మీకు తగ్గిపోయింది అనిపించినప్పుడు ఆపచ్చు 3 days తర్వాత, లేదు ఈ కాఫ్ నేను రాస్తున్నాను కానీ మీరు 3 థింగ్స్ చూడాలి, ఒకటి ఆయాసం పడ్డము, ఒకటి డొక్కలు ఎగరేయడము, లేకపోతే తను నిద్రలో లేచి బాగా దగ్గడము, ఇవన్నీ ఉన్నాయనుకోండి రిటర్న్ రావాలని చెప్తాం.
సో ఈ విధంగా prescription based plus what to expect in next few days అని రాసిస్తేనే దానికి మీనింగ్ ఉంటుంది. అంతేగాని మావాడికి ముక్కు కారింది అని చెప్పి వెళ్ళి ఓవర్ the counter తీసుకోవడంలో ఆ ముక్కు కారేది ఆగుతుంది కానీ డిసీజ్ ఆగదు. ఇప్పుడు నేను లాస్ట్ టైం చెప్పినట్టు ఒక వైరస్ వల్ల డిసీజ్ వస్తుంది. ఆ cold syrup or cough syrup వాడడం వల్ల వైరస్ చనిపోదు, వైరస్ దాని పని అది చేసుకుంటూ పోతుంది.
చనిపోదు.
సో ఒకవేళ బ్యాడ్ వైరస్ ఉందనుకోండి, దానివల్ల ఆగదు. సో అక్కడ మిస్ అయిపోతారు కిడ్స్, లేట్ స్టేజ్లో వస్తారు. ఇప్పుడు ఆ సిరప్ 3 రోజులు వాడు ఆయాసంతో వచ్చారనుకోండి, నేను ఫస్ట్ డే సెకండ్ డే చూడలేదు, ఆయాసంతో వచ్చారు, థర్డ్ డేకి నేను అడ్మిట్ చేయాల్సిందే కదా వాళ్ళని.
అంతే.
యా, సో కొంత పిల్లల్ని చూస్తే నాకేం అర్థమవుతుంది అంటే it could be a serious disease, within one day వీడికి బాగా సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, బ్యాడ్గా ఉన్నారు అని చెప్పి సీరియస్గా ఉండి ఫాలోఅప్లో ఉండండి, మీరు ఏదైనా సిమ్టమ్స్ ఉంటే రండి అని నేను చెప్పగలుగుతాను. సో ఓవర్ the counter వాడడం వల్ల ఏంటంటే కొన్ని కొన్నిసార్లు లేట్ ప్రజెంటేషన్, అది వాళ్ళకి అర్థం కాదు, డిసీజ్ బ్యాడ్ అయిన తర్వాత వస్తారు. సో కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి కొన్ని కొన్నిసార్లు చిన్న జలుబుకి చిన్న కాఫ్కి యూజ్ చేయడం వల్ల ఆ డ్రగ్ అబ్యూస్ తప్ప దానివల్ల ఆ జలుబు తొందర తగ్గిపోతుందని ఏముండదు. మీరు వినుంటారు, ఆ జలుబు మందు వాడితే వారంలో తగ్గుతుంది, జలుబు మందు వాడకపోతే 7 రోజుల్లో తగ్గుతుంది అని.
7 రోజుల్లో తగ్గుతుంది. అవును.
సో it's true, ఆ కాలంలో పెద్దవాళ్ళు చెప్పినారు కానీ అది ట్రూ. మందు వాడినా వాడకపోయినా తగ్గుతుంది. బట్ నేనేం చెప్తున్నా అంటే as a doctor we should be vigilant. నేను ప్రతి పేరెంట్కి చెప్తా, ఇలా ఉంది డ్రాప్స్ రాస్తున్నాము, ముక్కులో డ్రాప్స్ రాస్తున్నాము, కానీ కాంప్లికేషన్స్ ఏమవుతాయి, రెస్పిరేటరీ రేట్ నిమిషానికి ఎంత లెక్క పెట్టాలి, ఈ ఏజ్కి ఎంత లెక్క పెట్టాలి, ఒకవేళ అలా ఉంటే నాకు వీడియో పంపించండి, లేకపోతే మీరే లెక్క పెట్టి నాకు చెప్పండి అని చెప్పి చెప్తాం. లేకపోతే నేను ఎత్తకపోతే రిటర్న్ రమ్మని చెప్తాం నెక్స్ట్ డేకి.